హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో రొయ్యల కర్రీని చూపించబోతున్నాను. ముందుగా ఈ కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకుని four to five tablespoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. అందులోకి త్రీ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా మగ్గిన తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని లో ఫ్లేమ్లో ఇది పచ్చి వాసన పోయి నూనె సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నూనె సపరేట్ అయిన తర్వాత ముందుగా వాష్ చేసుకున్న రొయ్యలను వేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత రొయ్యలని వేడి నీటిలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి అందులోకి రొయ్యలను వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని వెంటనే తీసేసేయాలి. ఈ విధంగా వేడి నీటిలో వేయటం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా రొయ్యలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఈ విధంగా ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి మసాలా పౌడర్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. నేను వన్ కేజీ రొయ్యలను తీసుకున్నానండి, అందుకే వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని గ్రేవీ తిక్కుగా అయ్యి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైటిల్ కింద చికెన్ పచ్చడి వీడియో లింక్ ఇచ్చానండి.